తిరుచానూరు యోగిమల్లవరంలోని శ్రీ సాలగ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ttd పాలకమండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి, శాప్ చైర్మన్ రవినాయుడుతో కలిసి ttd చైర్మన్ బిఆర్ నాయుడు సందర్శించారు. మూలవర్లుగా శివుడు, విష్ణువు, అమ్మవారు కలిసిన రూపం ఉండటం వెనుక ఆంతర్యాన్ని ఆలయ అర్చకులను అడిగి తెలుసుకున్నారు. ఆలయంలోని స్వామి నీడ ధ్వజస్తంభంగా పడుతుండటం అద్భుతమైన శ్రీ వెంకటేశ్వర స్వామి లీల అని కొనియాడారు. వెంకటేశ్వర స్వామి ఆలయం వెనుక దేవుడి నీడ ధ్వజస్తంభంగా పడుతుండటమే కాకుండా విశ్వగురువు దక్షిణామూర్తి నీడ కూడా ధ్వజస్తంభంగా దర్శనమిస్తుండటాన్ని చూశారు. సనాతన ధర్మం గొప్పతనానికి ఇది నిదర్శనమని అన్నారు. ఆలయంలోని నారదపీఠం వారి యూట్యూబ్ స్టూడియోను, ఆధ్యాత్మిక గ్రంథాలయాన్ని ttd చైర్మన్ బిఆర్ నాయుడు ప్రారంభించారు. పితృపక్షాల సందర్భంగా జరుగుతున్న అన్నదానం నైవేద్యాన్ని మూలవర్లకు, మూలవర్ల నీడగా కనిపిస్తున్న ధ్వజస్తంభానికి స్వయంగా TTD chairman BR Naidu, TTD పాలకమండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి, శాప్ చైర్మన్ రవినాయుడులు సమర్పించారు. ttd పాలకమండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ నిస్వార్థంగా భక్తితో పిలిస్తే దేవుడు ఎలా తన భక్తుడి వద్దకు వస్తాడనేందుకు సాలగ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయం నిదర్శనమని అన్నారు. శాప్ చైర్మన్ రవినాయుడు మాట్లాడుతూ సాలగ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు విరివిగా వచ్చి స్వామి కృపకు పాత్రులు కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో డివి ప్రకాష్, సాయి, ఆలయ ధర్మకర్త దినేష్ కుమార్, దీప, విష్ణు, సుశీలమ్మ, మోహన్ రాజా, జ్యోతిష్, మహేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
పితృపక్షాలు జరుగుతున్నటువంటి సందర్భంగా మిత్రులు, సోదరులు దినేష్ గారు, ttd చైర్మన్ బిఆర్ నాయుడు గారిని, శాప్ చైర్మన్ రవినాయుడు గారిని, నన్ను ఈ గుడికి ఆహ్వానించడం జరిగింది. నిత్యం అన్నదానం చేస్తూ నిస్వార్థంగా ఉన్నటువంటి దినేష్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఆలయం చాలా విశేషాలు ఉన్నాయి. ఇక్కడ ఛాయ్ అంటే నీడ, ఆలయ ప్రతిమ వెనకాల, గుడి వెనకాల ఉన్నటువంటి దేవుడి ప్రతిమ నీడ ఆలయ వెనుక భాగాన మనకు కనపడుతుంది. అలాగే గురుస్థానంలో ఉన్నటువంటి ఆ ఆలయ ప్రతిమ కూడా మనకు ఎక్కడ భారతదేశంలో కానీ ఎక్కడ కానీ ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి మనం చూసేదానికి అవకాశం లేదు. ప్రత్యక్షంగా భగవంతుడు మనకు దర్శనం ఇచ్చే ప్రాంతం ఇది. కాబట్టి ఇక్కడ శాలిగ్రామాన్ని స్వయంగా మనమే అభిషేకం చేసుకోవచ్చు. ఇలాంటి మంచి భక్తులకి మంచి అవకాశం కల్పిస్తుంటే ఈ ఆలయానికి ఈరోజు మా ttd చైర్మన్ గారు వచ్చి ఇక్కడ ఈ పూజల్లో పాల్గొనడం చాలా విశేషం. అలాగే సోదరులు రవినాయుడు గారు కూడా ఈరోజు ఆధ్యాత్మిక యుగంలో భగవంతుణ్ణి నిత్యం నామస్మరణ చేసుకుంటూ మనం ముందుకు పోవాలి. మన వేదభూమి, పుణ్యభూమి, పురాణ భూమి అయినటువంటి ఈ భూమి మీద పుట్టడం మనం చేసుకుంటే అదృష్టం. మన సంస్కృతి సాంప్రదాయాల్ని ఇలా దేవాలయాల ఆధారంగా మనం ముందుకు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నా. గోవింద నారాయణ.
ఈరోజు దినేష్ గారు తిరుమల tirupati పవిత్ర స్థలంలో పుట్టి నిరంతరం ఆధ్యాత్మిక చింతనతో కూడుకున్న ఆయన ఈ గ్రామంలో దేవుణ్ణి ప్రతిష్ఠించాలి, తద్వారా భక్తులకు మంచి జరగాలి అని చెప్పి ఆయన సొంత నిధులతో ఈ గుడిని ఇక్కడ ఏర్పాటు చేయడం. ఈరోజు ttd చైర్మన్ బిఆర్ నాయుడు గారు, బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని, ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత బిఆర్ నాయుడు గారు కూడా కొంత ఆశ్చర్యం కూడా వ్యక్తం చేశారు. ఎందుకంటే ఛాయ స్వామివారికి మేము ఇక్కడ, స్వామివారు ఇక్కడ ఉన్నారు, నేను ఇక్కడ భక్తులకు దర్శనం ఇస్తున్నానంటూ ఏదైతే ఆయన ప్రతిరూపంగా ఉన్న ఆ ఛాయ ఈరోజు ధ్వజస్తంభాలు ఒకటి గుడి వెనకాన, తర్వాత గురువు గారు వెనకాన. మాకు కూడా ఆశ్చర్యం వేస్తుంది. ఇప్పుడే ttd చైర్మన్ గారు ఉన్నారు, ఇది ఎలా అన్నప్పుడు ఆయనకు కూడా ఇదే భక్తి భావంకు నిదర్శనం అని కూడా చైర్మన్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి గుడిని ఈరోజు నిజంగా చాలామంది గుళ్ళు కడతారు, కానీ ఒక త్రికరణ శుద్ధిగా ఆధ్యాత్మిక చింతనతో తిరుమలలో పుట్టిన వ్యక్తి ఈ విధంగా దేవుణ్ణి నిరంతరం నిత్యం ప్రార్థిస్తే ఏ విధమైన దర్శనం కలుగుతుందో భక్తులకు అది ప్రతిరూపంగా ఇక్కడ శాలిగ్రామ ప్రతిరూపం ఇక్కడ ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి దర్శనం చేసుకొని ఈరోజు నిరంతరం స్వామివారి ఆయన పూజా కార్యక్రమంలో ఇక్కడున్న భక్తులందరూ కూడా పాల్గొనాలని కూడా చైర్మన్ గారు పిలిపించడం జరిగింది. బోర్డు సభ్యులు కూడా దీని గుడికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వం కూడా సహకరిస్తుందని కూడా తెలియజేసుకుంటున్నాం.